శ్రీ మహాగణాధిపతి శ్రీ శ్రీమాత్రే నమ జయ సంతోషి మాతా శ్రీ గురుబ నమ మన కు స్వాగతం మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోని చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి ఈ రాశి అధిపతి కుజ భగవానుడు ఇక రేపటి రోజున ఈ రాశి జాతకుల ఫలితాలు చూసినట్లయితే గనుక మీ ఆరోగ్యం విషయంలో చిన్నపాటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి అదేవిధంగా మీ యొక్క ఆర్థిక పరమైన విషయాలలో మిశ్రమ ఫలితాలు ఏర్పడటం అదేవిధంగా మీ యొక్క ఆలోచన విధానం దెబ్బతినే అవకాశము ఉంటుంది అదేవిధంగా ఈ రాశి జాతకులకు మీరు తీసుకునే నిర్ణయం వలన మీ పనులలో కొన్ని ఆటంకాలు ఏర్పడటం అనుకోని ఇబ్బందులు ఎదురవ్వటం జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి స్నేహితులతో గాని బంధువులతో గాని మాట పట్టింపులు ఏర్పడతాయి అదేవిధంగా అన్ని రంగాల వారికి సామాన్యమైన స్థితి కనిపిస్తూ ఉంది ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మీ సహ ఉద్యోగులతో మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది ఎందుకంటే ఒకరు మీ యొక్క విలువైన వస్తువులను దొంగిలించే ప్రయత్నం చేస్తారు ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున ముఖ్యమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పును చేసుకోండి ఈ రాశి వారు మీ యొక్క సంతాన పరంగా సహాయ సహకారాలు అందించడం ద్వారా వారు విజయాలను పొందుతారు అని చెప్పుకోవాలి ఈ రాశి వారికి మిమ్మల్ని ఎవరైనా ఇబ్బందులకు గురి చేయాలి అని అనుకుంటూ ఉన్నారు వారి ద్వారా మీకు కొంచెం ఉపశమనం ఉంటుంది కొన్ని శుభవార్తలను వింటారు కొంచెం ఒత్తిడితో కూడుకున్నటువంటి విధానంగా ఉండటం జరుగుతుంది ఇక ఈ రాశి జాతకులకు వృత్తి ఉద్యోగపరంగా కొంత వ్యతిరేకకరమైన వాతావరణం ఏర్పడుతుంది వ్యాపారులలో కొన్ని మిశ్రమ ఫలితాలను ఎదుర్కొంటారు ముఖ్యంగా ఈరోజు మీ ఎదుటివారితో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడటం చాలా మంచిది ఇది ఏమైనప్పటికీ ఈరోజు ఉండేటటువంటి సమస్యలను అధిగమించడానికి ఈ రాశివారు అనుకూలమైన పరిస్థితులు కలగడానికి శివాస్తకాన్ని పఠించడం ద్వారా ఈ రాశివారు ఆంజనేయ దండకాన్ని ఏడుసార్లు సార్లు పారాయణ చేయడం ద్వారా విశేష శుభ ఫలితాలను పొందుతారు ఇక రేపటి రోజున మిగిలిన రాసులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది వృషభ రాశి వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పని చేయాలి ప్రతి విషయం లోతుగా ఆలోచించాలి ఆ తర్వాతే నిర్ణయం తీసుకోవాలి మీకు కాలం వ్యతిరేకంగా ఉండనుంది ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయాలి అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు ఒత్తిడితో ఏ పని చేయవద్దు ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి ముందస్తు ప్రణాళికతో ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి నవగ్రహ ధ్యానం శుభప్రదం మిథున రాశి మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన వ్యాపార యోగము ఉంది పలు విధాలుగా అభివృద్ధి సాధిస్తారు చురుకుగా తీసుకునే నిర్ణయాలు లక్ష్యాన్ని చేరువ చేస్తాయి తెలియని ఖర్చులు ఎదురవుతాయి వెతుకుతున్నది దొరుకుతుంది కొందరి ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది ఏకాగ్రతతో బాధ్యతలను పూర్తి చేయండి సూర్యనారాయణ మూర్తిని స్మరించండి లక్ష్యం సిద్ధిస్తుంది కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి ఆర్థికంగా బలపడతారు ఆశయాలు నెరవేరుతాయి తగిన గుర్తింపు లభిస్తుంది కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది ఖర్చులు అదుపులోకి వస్తాయి అదృష్టవంతులు అవుతారు ఇష్టదైవాన్ని స్మరించండి అభిష్టం సిద్ధిస్తుంది సింహరాశి సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు వ్యాపార లాభాలు బాగున్నాయి తోటి వారి ప్రోత్సాహం లభిస్తుంది నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి ఆలోచనలకు కార్యరూపం ఇవ్వండి నిరంతర కృషితో లక్ష్యం సిద్ధిస్తుంది ఒక సమస్య తొలగిపోతుంది ఈ రాశి వారు శివ ఆరాధన చేసుకోవడం ద్వారా శుభప్రదం కన్యరాశి కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం సూచితం ఆర్థికాభివృద్ధికి కావలసిన నిర్ణయాలు అమలు చేయండి ఉద్యోగంలో అధికారులు ప్రసన్నులవుతారు శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మార్చవద్దు వ్యాపారంలో తొందరపడవద్దు కలహాలకు అవకాశము ఇవ్వద్దు ఏ విషయంలోనూ చెడు ఊహించవద్దు నవగ్రహాలను స్మరించండి ఇష్టకార్యం సిద్ధిస్తుంది తులారాశి తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి అనుకూలమైన సమయం ప్రణాళిక ప్రకారం పనులు చేసి లబ్ధి పొందండి అధికార యోగం అనుకూలంగా ఉంది సందర్భోచితంగా వ్యవహరించి ప్రశంసలు పొందుతారు వ్యాపారంలో కలిసి వస్తుంది అనుకున్న విధంగా అభివృద్ధిని సాధిస్తారు లక్ష్మీదేవిని స్మరించండి మేలు జరుగుతుంది వృశ్చిక రాశి వృష్టికి రాసేవారికి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్షముంది పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి మొహమాటం వల్ల నష్టం వాటిల్లకుండా జాగ్రత్త పడాలి దగ్గర వారి సూచనలు పనిచేస్తాయి ధర్మ మార్గంలో ముందుకు సాగండి విఘ్నాలను అధిగమిస్తారు అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు ఇతరులపై ఆధారపడవద్దు నవగ్రహాలను స్మరిస్తే మంచిది ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది ఒక ప్రణాళిక ప్రకారం పనులని ప్రారంభించి ఉత్సాహంగా పూర్తి చేయండి అదృష్టయోగం సూచితం తోటి వారి నుంచి ప్రోత్సాహం లభిస్తుంది గందరగోళ స్థితి నుండి బయటపడతారు ఒక మేలు జరుగుతుంది ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి ఇష్టదేవాన్ని స్మరిస్తే మంచిది మకర రాశి మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి వ్యాపారం ఆశాజనకంగా ఉంటుంది సృజనాత్మకమైన ఆలోచనలతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు పెట్టుబడులు కలిసి వస్తాయి సంకల్ప సిద్ధి ఉంది దేనికోసము ప్రయత్నిస్తూ ఉన్నారో అది అందుతుంది దగ్గరి వారితో విభేదించవద్దు ఇష్టదేవాన్ని స్మరించండి శుభవార్త వింటారు కుంభరాశి కుంభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యవహారాలలో మంచి ఫలితాలు ఉంటాయి ప్రశంసలు అందుతాయి ధర్మ మార్గంలో ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి బహులాభం సూచితం మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి పనులని మధ్యలో ఆపకూడదు వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా నష్టాలను నివారించుకోవచ్చు నవగ్రహాలను స్మరించండి మనశ్శాంతి లభిస్తుంది మీనరాశి మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో సంకల్ప సిద్ధి ఉంది ఏకాగ్ర చిత్తంతో పనిచేయండి ఒక ఆపద నుండి బయటపడతారు ఎవ్వరితోనూ విభేదించవద్దు సున్నితమైన అంశాలపై లోతుగా ఆలోచించవద్దు చెడు ఊహించడము మంచిది కాదు సమష్టి నిర్ణయాలు శక్తిని స్థాయి పనులని సొంతంగా చేసుకోవాలి అవసరాలకు ధనం అందుతుంది ఇష్టదేవతను స్మరించండి శుభం జరుగుతుంది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్